ముప్పై సంవత్సరాల కాలంగా ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ప్రజా పాలన లోపట భాగస్వాములు అవుతూ మేము కూడా ఉద్యోగులు కూడా సంక్షేమంలో భాగమని గుర్తు మర్చిపోయి ప్రభుత్వాలు ముందుకెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా సంఘ నాయకులు కూడా ఈరోజు ఏంటి అంటే సమస్యకు సంఘం ఏర్పడుతుంది అంటే కారణం ఏంటి? సంఘ నాయకులు వాళ్ళ యొక్క విధి విధానాలతో ప్రభుత్వాన్ని ఒప్పించి సం ఉద్యోగుల ఉపాధ్యాయుల సంక్షేమానికి కృషి చేసే విధంగా ఎక్కడ కృషి చేయడం లేదు. ఈరోజు జేఏసీ ఏర్పాటు అవుతుంది అంటే కారణం ఏంటి? ఈ జేఏసీ ద్వారానే మేము ప్రభుత్వాన్ని ఒప్పించి ప్రభుత్వాల ద్వారా మేము సమస్యల సాధనకు కృషి చేయాలన్న ఆశాభావంతో జేఏసీకి మద్దతు ఇవ్వడం జరిగింది. జేఏసీ ముందుకెళ్లాలని సంపూర్ణ మద్దతుకు ఇస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఉద్యోగుల యొక్క సంక్షేమ ఫలాల్ని ప్రతి ఉద్యోగికి చేరవేసే విధంగా నాయకత్వం ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. చూడండి, ఏ ఉద్యోగి చనిపోయిన యొక్క కుటుంబాలు బ్రతికున్నప్పుడు మాత్రమే సంఘ నాయకులు ఉద్యోగుల దగ్గరికి వెళ్తూ ఉన్నారు. చనిపోయిన తర్వాత కుటుంబ పరిస్థితులను చూస్తే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డా అన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సుమారుగా ఉద్యోగ ఉపాధ్యాయులు కింది స్థాయి నుంచి పై స్థాయి స్థాయి వరకు ఉన్నటువంటి ఉద్యోగులకు వాళ్ళు పొందుతున్నటువంటి పెన్షన్ చూస్తే ఎంత అంటే ఆరు వందల నుంచి రెండు వేల పెన్షన్ వస్తుంది. సుమారు ఈ పెన్షన్తోని ఆ కుటుంబ పరిస్థితులు గడవలేని స్థితిలో ఉన్నాయి ఈరోజు. కాబట్టి ఈ నూతన విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ఆ పాత పెన్షన్ విధానం నైన్టీన్ ఎయిటీ పెన్షన్ రూల్ ప్రకారమే పాత పెన్షన్ విధానాన్ని కావాలని కోరుతూ గత దశాబ్ద కాలంగా మేము కో పోరాటాలు చేస్తూ ఉన్నాం. అందరు చెప్పుకుంటూ ఉన్నారు ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని, కానీ మాకు ఏ గవర్నమెంట్ మీద నమ్మకం లేదు. ఈరోజు మేము గత దశాబ్ద కాలం మేము చేస్తున్నటువంటి పోరాటాన్ని చూసి ప్రభుత్వం ఈసారి మేము మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఏంటి, మీ cps విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చేయడం ద్వారా ఈరోజు మాలో కొంత ఆశ ఆశాభావంతో ఈ ప్రభుత్వం పైన వెయిట్ చేస్తూ ఉన్నాం.